దేశ సరిహద్దుల్లో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో అటు కేంద్రం ఇటు పోలీస్ యంత్రాంగం జనాలను అప్రమత్తం చేస్తోంది. అనుమానాస్పద వస్తువులు, వ్యక్తులే కాదు, తెలియని నంబర్ నుండి కాల్స్, వాట్సాప్ మెసేజ్, మెయిల్ వస్తే ఎట్టి పరిస్థితుల్లో రెస్పాండ్ కావద్దని చెబుతున్నారు. భారతదేశంలో ఇంటర్నెట్ వినియోగదారులను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ సైబర్ నేరగాళ్లు మరోసారి అటాక్ చేస్తున్నట్టు తెలుస్తోంది. Dance of the Hillary అనే పేరుతో ఒక ప్రమాదకరమైన మాల్వేర్ను వ్యాప్తిలోకి తెచ్చి దేశ ప్రజల వ్యక్తిగత సమాచారం, బ్యాంకింగ్ వివరాలు తదితర సున్నితమైన డేటాను తస్కరించేందుకు ప్రయత్నిస్తున్నారని భారత సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా వాట్సాప్ ద్వారా ఈ వైరస్ను పంపించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఈ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సైబర్ పోలీస్ విభాగం సూచించింది. పాకిస్తానీ హ్యాకర్లు భారతీయ సోషల్ మీడియా యూజర్లపై ప్రభావం చూపేందుకు, వారి నుంచి కీలక సమాచారాన్ని సేకరించేందుకు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా dance of the Hillary మాల్వేర్ను ప్రయోగిస్తున్నట్లు సమాచారం. గుర్తు తెలియని నంబర్స్ నుంచి వచ్చే వాట్సాప్ సందేశాలు, లింక్ల ద్వారా ఈ మాల్వేర్ను ఫోన్స్లోకి పంపించి సమాచారాన్ని దొంగిలించే ప్రమాదం ఉందని నిపుణులు వివరిస్తున్నారు. వాట్సాప్తో పాటు ఫేస్బుక్, ఈమెయిల్స్ ద్వారా కూడా ఈ వైరస్ను వ్యాపింపజేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ dance of the Hillary malware ఫోన్లోకి ప్రవేశిస్తే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. Banking passwords, credit or debit card వివరాలు, ఇతర వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించవచ్చని వారు హెచ్చరించారు. ఫోన్లోని రహస్య ఫైల్స్ను యాక్సెస్ చేసి వాటిని లీక్ చేసే ప్రమాదం ఉందని చెప్పారు. మొబైల్ ఫోన్స్, కంప్యూటర్స్ వేగాన్ని తగ్గించడం లేదా పూర్తిగా క్రాష్ చేయడం చేయవచ్చని తెలిపారు. మన పరికరాలను రిమోట్గా వారి అధీనంలోకి తీసుకుని దుర్వినియోగం చేయవచ్చని హెచ్చరించారు. పాకిస్తానీ హ్యాకర్స్తో పాటు ఇదే అదనుగా స్థానిక సైబర్ నేరగాళ్లు సైతం రెచ్చిపోయే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. లేదంటే ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కమిషనరేట్స్లో సైబర్ క్రైమ్ అధికారులను అప్రమత్తం చేసి స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేశారు. వాట్సాప్లో మీకు తెలిసిన వారి ఫోన్ నంబర్లు హ్యాక్ చేసి మొదట ఫోటోలు పంపడం, అది ఓపెన్ చేసిన తర్వాత నమ్మకంగా మరికొన్ని ఫొటోస్ అంటూ పంపే మెసేజ్ల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. తీరా మోసపోయాక చేసేదేమీ ఉండదని, అందుకే ముందుగానే అలర్ట్గా ఉండాలని చెబుతున్నారు. ఒక్కసారి మీ మొబైల్ వాట్సాప్, టెలిగ్రామ్లలో hillary virus అటాక్ చేసిందో ఇక అంతే సంగతులు అంటున్నారు. So be careful.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.